ఇది కోనసీమలోని కొత్తపేట మండలం ఆవిడి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి టెంపుల్కి అయితే వచ్చాం మనం. ఈ టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి. టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అండి టెంపుల్ అయితే. మనం ఈ టెంపుల్ విశిష్టత కోసం అయితే పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. మనము ఈ టెంపుల్ రావడానికి అయితే తెల్లరగట్ల మూడు గంటలకు అయితే లేసామండి. మూడు గంటలకు లేచి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇప్పుడు మనం మనం ఈ టెంపుల్ కాడికి వచ్చి ఫేమస్ అనేది బాగానే సుబ్రహ్మణ్యేశ్వరస్వామి, ఆవిడి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి టెంపుల్ అయితే బాగా ఫేమస్. ఇప్పుడైతే మనం పంతులు గారిని అడిగి విశిష్టత కోసం అయితే తెలుసుకుందాం. ఆవిడి సుబ్రహ్మణ్యేశ్వర సస్ఠి కోసం మన పంతులు గారిని అయితే అడిగి మన గుడి ప్రతిష్ట కోసం అయితే చెప్పుకుందాం. నమస్తే అండి. మన ఆవిడి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి కోసం మన ప్రతిష్ట కోసం ఒకసారి వేళ
అవిడిరేవులో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరస్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం వేళ రాత్రి కళ్యాణం అయింది. వేళ ఉదయం నుంచి కూడా తెల్లవారుజాముని రెండు గంటల నుంచి కూడా అభిషేకాల కార్యక్రమాలు కూడా పూర్తి దర్శనాలన్నీ అవుతున్నాయి. ఇది చాలా విశిష్టమైనటువంటి స్థానం అండి. ఇది సూర్యోదయం వెంటనే ఆ యొక్క భక్తాంజనేయ స్వామి యొక్క పాదాల మీద సూర్యోదయం అయ్యి అవి కాంతులతో వెదజల్లుతూ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నేత్రాల ద్వారా ఆ సూర్యరశ్మి వెళ్తుంది. కోనసీమలో ఇటువంటి పీఠం అనేది ఎక్కడా లేదు. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడికి వచ్చి షష్ఠి చేసుకున్న ఆరు ఆరు మంగళవారాలు షష్ఠికి అభిషేకం చేయించుకున్నా కూడా వాళ్ళకి పిల్లల పిల్లల సంతానం, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి కుజ దోషాలు అవి కూడా నివారణ అవుతాయి. విశేషంగా ఇక్కడ జరుగుతుంది కార్యక్రమం. స్వామి సూర్యోదయం అయిన వెంటనే ఆ యొక్క సూర్య యొక్క కిరణాలు ఆ భక్తాంజనేయ స్వామి పాదాల మీద వెళుతూ చేతుల దగ్గరికి వచ్చేటప్పటికి రెండు యొక్క ఉభయ ఇలాగ రెండు చేతులకి కూడా అటు ఇటు కూడా ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అటు సీతారాముల వారికి కూడా ఆ యొక్క కిరణాలు వెళ్ళి ఈ పీఠం మళ్ళీ సీతారాములు మళ్ళీ భక్తాంజనేయ మళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏకపీఠాలు. అలాగే బయట మండపంలో గణపతి స్వామి వారు కూడా ఉన్నారు.
మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూడండి అందరూ కూడా. ఇవాళ సస్ఠి కదా, సుబ్రహ్మణ్యేశ్వర సస్ఠి కాబట్టి మనం తెల్లారగట్లే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే తీయడం అయితే జరిగింది. అందరూ కూడా గుడికి వెళ్ళలేని వాళ్ళు అందరూ కూడా దర్శించుకోండి. గుడికి వెళ్ళిన వాళ్ళు, గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. అలాగే మనకి ఇక్కడ భక్తాంజనేయ స్వామిని, సీతారాముల్ని అందరినీ కూడా చూపిస్తాను. ఆంజ వినాయకుడిని కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా చూడండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిడి మీకు స్వామివారిని అయితే చూపిస్తున్నాను చూడండి. బాగా ఫేమస్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భక్తాంజనేయ స్వామి అన్నమాట. ఇప్పుడు ఆయన అయితే భక్తాంజనేయ స్వామి మా పంతులు గారు చెప్పారు కదా, చాలా ప్రాముఖ్యమైన టెంపుల్ అండి ఇది.
సుబ్రహ్మణ్యస్వామి, భక్తాంజనేయ స్వామి, సీతారాములు ఈ మూడు కలిపి అయితే ఉంటాయండి గుడి ఇక్కడ టెంపుల్ అయితే. ఓకే, సీతారాములు చూసారు కదా, సీతారాములను అయితే దర్శించుకోండి. ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి సస్ఠి సందర్భంగా మనం ఉదయాన్నే మనం దర్శనానికి అయితే వచ్చామండి. తెల్లారిగట్ల మూడు గంటలకు లేచాను. మూడు గంటలకు లేచి దర్శనానికి వచ్చి మీకైతే ఈవేళ వీడియో పెట్టాలని అనుకున్నాను. ఈవేళ తీసి మన పొద్దుటికల్లా మీకు వీడియో అందాలని నేను తెల్లారిగట్ల అయితే వెళ్ళడం అయితే జరిగింది. వినాయకుడిని అయితే దర్శించుకోండి. ఇప్పుడైతే మీకు టెంపుల్ అయితే ఇంకా ఖాళీ అయితే ఉండదండి. ఇక్కడ నుంచి తెల్లారిగట్లే దర్శించుకోవాలి. తెల్లారిగట్లే జనం అయితే వచ్చేస్తారు. మళ్ళీ ఇంకా ఆరు ఏడు అయిందంటే ఇంకా లైన్ అయితే క్యూ అయితే చాలా పొడవుగా ఉంటుంది అన్నమాట. చాలా పొడవుగా ఉంటుంది ఇంక లైను. ఇంకా అప్పుడు మనకి పంతులు గారితో కూడా చెప్పించడానికి అయితే ఖాళీ అయితే ఉండదు. అందుకనే నేను ఇంక తెల్లారిగట్ల లేచి నేను రావడం అయితే జరిగింది. మన సస్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే
ఇది ఆవిడి సుబ్రహ్మణ్యేశ్వరస్వామి కోసం ప్రతిష్ఠ కోసం అయితే వేనండి మొత్తం అంతా కూడా. చాలా ఫేమస్ అండి టెంపుల్ ఇది.
ఈ టెంపుల్ అయితే మొత్తం చూడొచ్చు మీరు. బయట అయితే ఎలాగుంటుంది, వెంకటేశ్వర స్వామి అవి ఉంటారు, మొత్తం బాగుంటుంది అన్నమాట. టెంపుల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మాకు బాగా ఇష్టమైన టెంపుల్, బాగా చిన్నప్పటి నుంచి కూడా అలవాటైన టెంపుల్ అన్నమాట. మా పక్కనే ఎంతో దూరంగా జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు టెంపుల్ అయితే చూడండి. అరటిపళ్ళు అయితే చాలా అమ్ముతారండి ఈవేళ ఇక్కడ టెంపుల్ కాడ. కొబ్బరికాయలు అరటిపళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మీరు టెంపుల్ అయితే మాత్రం చాలా ప్రాముఖ్యమైనది.
మైక్ వేసేయండి.
సుబ్రహ్మణ్యేశ్వరస్వామి అయితే చాలా ఫేమస్. భక్తాంజనేయ స్వామి అయ్యి చాలా ఫేమస్. మీరు ఉదయాన్నే అందరూ దర్శించుకోవాలని నేను ఉదయాన్నే లేచి రావడం అయితే జరిగింది. గుడి అయితే ఇది లైటింగ్, రాత్రి అయితే కళ్యాణం అయ్యిందన్నమాట. ఇవన్నీ కూడా అరటిగెల్ల ఇంకా లైన్ ఉంటుందండి. ఇప్పుడు వెలుగొచ్చి కొద్దిగా లైట్ అరటిగెల్ల అయితే కడ నుంచి కడకంటా ఉంటాయి, ఏకంగా చాలా పొడవు ఉంటాయి. ఇవన్నీ కూడా దుకాణాలు అయితే వేస్తారు. భారీగా అయితే ఉండదు, బాగా చాలా పొడవుగా కిలోమీటర్ల లెక్కన ఉండదు. మనం మూడున్నరకు అయితే వచ్చామండి టెంపుల్ దగ్గరికి. కిలోమీటర్ల లెక్కన అయితే ఉండదు, కొంచెమే ఉంటుంది. ఇంకా దీనికి కొంచెం ఇంకా ఎదరకుంటుంది అంతే. చిన్నగా ఉన్నా కూడా బాగుంటుంది అన్నమాట టెంపుల్. సుబ్రహ్మణ్యేశ్వర సస్ఠి రోజుని సుబ్రహ్మణ్యేశ్వరుని అయితే దర్శించుకోండి అందరూ కూడా. ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ చూసాం కదా, పక్కనే దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా మీకు చూపిస్తడం జరుగుతుంది. ఇది దుర్గమ్మ తల్లి టెంపుల్ అన్నమాట, పక్కనే ఉంటుంది కాలవారనే. దుర్గమ్మ తల్లిని కూడా దర్శించుకోండి మీరు అందరూ కూడా. చాలా బాగుంటుందండి ఇక్కడ. మన కోనసీమలో అయితే టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి. చాలా పురాతనమైన టెంపుల్ కూడా ఉంటాయి ఇక్కడ బాగానే. మన దా మన ఛానల్లో ఉంటాయి ఆల్రెడీ కొన్ని, మీరు చూడొచ్చు. పాతగా వెళ్తే ఒక మూడు నాలుగు సంవత్సరాలు అలా వెళ్తే మన ఛానల్లో అయితే చాలా టెంపుల్ అయితే ఉంటాయి. మన ఛానల్లో ఏడు వందల వీడియోల దాకా ఉంటాయి మన దాంట్లోని. మీరు ఎవరైనా సరే చూడొచ్చు. మీకు ఈ టెంపుల్ అయితే చూపిస్తున్నాను కదా, కాలువ కూడా చూపిస్తున్నాను చూడండి. స్నానాలు చేయడానికి భయపడుతున్నారు కాలువలోని. కాలువ పక్కనే ఉంటుంది అన్నమాట టెంపుల్ కూడాని, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే అయితే ఇలాగైతే ఉంటుంది.
గుడి అయితే చూడడానికి దర్శించుకున్నారు కదా.
ఇప్పుడైతే ఇప్పుడైతే దుకాణాలు కొన్ని అయితే ఉన్నాయి చూస్తున్నాను.
మనం.
ఖర్జూరం, జీళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. ముఖ్యంగా ఇక్కడ తేగలు అయితే అమ్ముతారు, అవి కూడా చూపిస్తాను. ఇది ఖర్జూరం, ఖర్జూరం జీళ్ళు అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట తీర్థంలోని. ఇంకా పిల్లలకి బొమ్మలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకొన్ని దుకాణాలు అయితే వస్తాయి ఇంకానే. మన తెల్లరగట్లే తీస్తున్నాం కాబట్టి మనకి ఇప్పుడు ఇంకా దుకాణాలు అయితే వేయలేదు అన్నమాట. చాలా మట్టుకు ఇంకా దుకాణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలకి కొనుక్కునే వస్తువులు ఇవన్నీ ఇవన్నీ కూడా ఖర్జూరం ఖర్జూరం జీళ్ళు అయితే కంపల్సరీ ఉంటాయండి తీర్థాల్లో. ఇక్కడ నుంచి మనకి అన్నీ కూడా ఖర్జూరం జీళ్ళు అయితే బాగా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి తేగలు, మన తాడి చెట్టు ద్వారా వచ్చే తేగలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇవి ఎలా తేగలు అయితే చాలా అమ్ముడవుతాయండి వీళ్ళకి. ఎంతమంది దుకాణాలు వేస్తారో అంతమంది తేగలు అయితే మాత్రం బేభత్సంగా అమ్ముడవుతాయి ఇక్కడ. తేగలు అయితే మాత్రం బేభత్సంగా అమ్ముడవుతాయి ఇక్కడ. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.